వంటశాల కాడ ఇచ్చర్లు పెద్ద సైడ్ కాలువ ఉంది, ఆ కాలువ పోయండి. హలో అమ్మా, దేవుడు రెడీగా ఉన్నాడు అక్కడ. పని పాటలు, తప్పెట్లు, మేళాలు టిఫిన్ చేసి అక్కడ పోతే తొందరగా పారేట చేస్తాం. టైం అవుతుంది, 8 కావస్తుంది టైము. గోడన్ బ్యాచ్ టిఫిన్ చేసి తొందరగా వంటశాల కాడ అంతా అరేంజ్ చేసుకోండి. మా ఇచ్చారు ఇక్కడ పోయొద్దు దయచేసి. కాలువ ఉంది అక్కడ, కాలువ సైడ్ పోయండి.
నా నమస్తే నా.
సార్.
బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి.
ప్లీజ్, బండ్లు ఎవరి రానివ్వద్దు.
కేశవరెడ్డి గారు
అన్ని మొత్తం తీపియండి అన్నీ. రోడ్డు అటువైపు రోడ్డు మీద వరకు పార్కింగ్ ఆటోలు కానీ రోడ్డు పక్కన పార్కింగ్ చేయకూడదు.
పెద్ద కొట్టాల.
సైడ్ దింపండి మా. కానీ చేశాం.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వచ్చాయండి కామనూరు సీనియర్ విభాగానికి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు వచ్చారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చారండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత వచ్చాయి.
పిల్లలు ఇచ్చేందుకు ఇక్కడ పడేయకూడదు బాబు, దయచేసి ప్లీజ్. నీళ్ళ ప్యాకెట్లు కానీ అన్ని మొత్తం.
ఇవాళ బుల్లెట్ బండి కోసం సీనియర్ విభాగం బండి అండి. సీనియర్ విభాగం బండ.